అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు వచ్చేసి మనం sorakaya pachadi అండి. ఇదిగో మిరపకాయలు, టమాటా ఒకటి, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కొంచెం చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర. ఇంతవరకు మన సొరకాయ ముక్కలండి. లేత సొరకాయ ఇదిగో చిన్న చిన్న పీసులు ఇట్లా కట్ చేసుకోవాలండి చిన్నగా. ఇదిగో ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు తొందరగా నూనెలో వేగుతాయండి, మెత్తబడితే మనకు పచ్చడి బాగుంటుంది. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి ప్లీజ్. మీ అందరికీ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, కొత్త ఛానల్ నాది, మీరు ఆదరించండి. మీరు ఆదరిస్తే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ప్లీజ్ అండి, తప్పకుండా మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏం చేయాలనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను చేసి మీకు వీడియో చూపిస్తానండి, తప్పకుండా వీడియో పెడతాను. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, లేత సొరకాయ తీసుకోవాలండి. దీనికి లేత అనేది అది చూడండి, విత్తనాలు అస్సలు లేవు దీంట్లో. ఇదిగో విత్తనాలు ఏమున్నాయి ఇప్పుడిప్పుడు. ఇదిగో లేత సొరకాయ తీసుకోవాలి, బాగుంటుంది పచ్చడికి. ఇక ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు పల్లీలు వేపుకుందామండి. ఇగో కొన్ని పల్లీలు అండి, ఎక్కువ కాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లోపల వరకు ఉడుకుతుంది బాగా. చూడండి, ఈ విధంగా వచ్చేంత వరకు వేపుకోవాలి. నువ్వులు పోసుకుందామండి ఈ స్టేజ్లో. నువ్వులు తొందరగా వేగిపోతాయండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఇదిగో ఇట్లా అనుకుంటే సరిపోతుంది. నువ్వులు వేగిపోయింది, పక్కా పెట్టేస్తున్నాను. ఇక చూడండి, చిట్పట్ చిట్పట్ అంటున్నాయి. ఇదిగోండి నువ్వులు పల్లీలు మిక్సీ జార్లో వేసినాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేద్దామండి. ఇట్లా తుంచుకొని వేసుకోవాలి, రెండు ముక్కలుగా చేసుకొని ఉంచుకోవాలి. నేను స్టవ్ ముట్టియలేదండి, ముట్టిస్తాను. ఇట్లా రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి, అయితే బాగుంటుంది. అదేవిధంగా ఒక టమాటా అండి, ఒకటే టమాటా. చాలా సింపుల్ అండి sorakaya pachadi, చాలా బాగుంటుంది. మనకి ఎండాకాలము చల్లదనము, హెల్త్కి మంచిది కూడా. మిరపకాయలు మీ ఇష్టం అండి, మీరు కారం ఎంత తినగలిగితే అంత వేసుకోండి. మేమైతే కారం కొంచెం బాగానే తింటామండి, కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. అయినా కానీ ఎండాకాలం తక్కువ వేయాలనుకున్నాను, కానీ పర్వాలేదు, సరిపోతాయండి ఇవి. చూడండి, పచ్చిమిరపకాయలు టమాటాలు ఈ విధంగా వేగుతున్నాయి. టమాటా మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ టమాటా వేస్తే కూడా చాలా రుచిగా ఉంటుంది.
టమాటా వేయకుండా కూడా చేసుకుంటారు కొంతమంది, కానీ నేను టమాటా వేస్తానండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. నాకు జ్వరం వచ్చిందండి, నాకు అసలు నోరు ఏం బాగలేదు. రోట్లో నూరేదాన్ని కానీ మిక్సీలోనే పడతానండి. జ్వరం, చాలా జ్వరం ఉంది, అది నోటికి రుచిగా ఉంటుందని పచ్చడి చేస్తున్నాను. అదేవిధంగా మనం నానబెట్టుకున్న చింతపండు అండి దీంట్లోనే వేయాలి. కొంచెం చింతపండు అండి, మీరు పులుపు ఎంత తింటే అంత వేసుకోండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే నోటికి బాగుంటుంది. ఇది కలిపేద్దాము. ఇదిగోండి, మనం టమాటా వేపు పెట్టుకున్న టమాటా, పచ్చిమిరపకాయలు, చింతపండు తీసి పక్క పెట్టానండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేపుకుందాం. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. మనం దీంట్లో ఏంది మన నువ్వులు, పల్లీలు వేసుకున్నామండి. ఇదిగోండి జీలకర్ర, వెల్లుల్లి మిక్సీ పడదాం. చూడండి, మిక్సీ పట్టిన కమ్మటి వాసన వస్తుంది. ఇగో ఇప్పుడు ఇవి పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు ఇవి వేసేసుకుందామండి. కొంచెం ఇట్లా పల్సిచ్చుకుంటూ వదిలిపెడదామండి. అయితే మనకు రోట్లో నూరిన పచ్చడిలాగా వస్తుంది. నేను రోట్లోనే నూరుతాను పచ్చళ్ళు, కానీ ఇవాళ నాకు జ్వరం వచ్చి నాకు ఆరోగ్యం బాగలేదండి, అందుకోసమనే మిక్సీలో పడుతున్నాను. పల్సిచ్చుకుంటూ వదిలిపెట్టాలి అంతే, రోట్లో పచ్చడిలాగా వస్తుంది. మనకు సొరకాయ ముక్కలు ఉడికినాయండి. ఇవి వేసి పట్టుకుందాం, మిక్సీ పట్టుకుందాము. ఇగో ఇప్పుడైతే టమాటా, పచ్చిమిరపకాయలు పట్టినాను. ఇవి మొత్తం వేసినాక చూపిస్తానండి. ఇదిగోండి సొరకాయ ముక్కలు వేసేసినాను, మిక్సీ పడతానండి. జస్ట్ పల్సిచ్చుకుంటూ వదిలిపెట్టాలి, మన రోట్లో నూనె పచ్చడిలాగా వస్తుంది. దీంట్లో ఉప్పు వేయలేదండి, ఇదిగో కల్లు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు వేసి మిక్సీ పడతాను. చూడండి sorakaya pachadi, మన నూరిన పచ్చడి ఇట్లా కొంచెం అక్కడక్కడ సొరకాయ ముక్కలు కనపడుతుంటాయండి. ఎందుకంటే మన పల్స్ ఇచ్చినాం కదా, పల్స్ ఇచ్చుకుంటూ చేసినాం కదా, ఉంటాయండి, బాగుంటుంది. లేత సొరకాయ కాబట్టి మనకు చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ పోసినాను తాలింపుకి. ఇదిగో తాలింపు గింజలండి, దీంట్లో జీలకర్ర, ఆవాలు, మళ్ళీ మినపప్పు. ఇదిగోండి కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి, కొంచెం పసుపు అండి. మనం అంటే పసుపు లేకుండా ఏ వంట చేయకూడదని అట్లా శాస్త్రంగా అట్లా వేసినాను. చూడండి మనకి ఇంకా కొంచెం ఎర్రబడాలి. కరివేపాకు చిట్టుపట్టు చిట్టుపట్టు అంటుంది.
మనకి చప్పుడు రావాలండి, గలగల చప్పుడు వస్తుంది కదా, మనకు మిరపకాయలు పర్ఫెక్ట్ వేగినట్టు. ఇప్పుడు పోసేద్దామండి తాలింపులో. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ గుంతలాగా ఇట్లా చేసి పోసేస్తే మొత్తం కలుస్తుందండి. ఇట్లా కలుపుకోవడమేనండి. చూడండి మన sorakaya pachadi ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చిందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్. అందరికీ రిక్వెస్ట్, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇంకేం పచ్చళ్ళు చేయాలన్నది. ఉంటానండి, మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.